Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం 11 అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని 11 అలంకారాల్లో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. దేవి నవరాత్రుల 6వ రోజు శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు ఏ రూపంలో దర్శనమిస్తారు, అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం ఏమిటి అని, అమ్మవారిని ఏ రంగు పూలతో పూజించాలి అనే విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. దేవి శరన్నవరాత్రుల 6వ రోజు సెప్టెంబర్ 27 శనివారం రోజున వచ్చిందండి. ఈ రోజున పంచమి తిథి, అనురాధ నక్షత్రం. ఈ రోజున శ్రీ విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు బంగారు రంగు చీరలో దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారిని ఎర్రని కలవ పువ్వులతో, ఎర్రని గులాబీ పువ్వులతో పూజిస్తే చాలా చాలా మంచిది. అమ్మవారిని పూజించడం వల్ల మనకి అఖండ సౌభాగ్యం లభిస్తుంది. దేవి నవరాత్రులో 6వ రోజు
ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు వాకిలిని ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలి. తలస్నానం చేసి ద్వార పూజ చేసుకోవాలండి. గుమ్మానికి అటు ఇటు దీపారాధన కూడా చేసుకోవాలండి. కుదిరితే అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిది. మీ దగ్గర లలితాదేవి అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి. లేదంటే కనకదుర్గమ్మ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకొని అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవచ్చు. ముందుగా అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. అమ్మవారికి పువ్వులను కూడా సమర్పించాలి. మీ దగ్గర ఉన్న పూలతో అందంగా అలంకరించుకోండి. మీ దగ్గర గజములు ఉంటే అమ్మవారికి అటు ఇటు పెట్టుకోండి, చాలా మంచిది. అమ్మవారికి అటు ఇటు పసుపు కుంకుమలు పెట్టుకోవాలండి. ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టి నిండుగా అమ్మవారికి అటు ఇటు పెట్టుకోవాలండి. ఈ విధంగా అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమ సమర్పించడం వల్ల మనం కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉంటామండి. నేనైతే అమ్మవారికి ఈ విధంగా కాయిన్ హారం వేశానండి. లలితాదేవి అమ్మవారిని విద్యా స్వరూపిణిగా, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించే దేవతగా మనం కొలుస్తాము. సమస్త సుఖాలను ప్రసాదించే శక్తి స్వరూపిణి లలితాదేవి అమ్మవారండి. అందుకని ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం లలితాదేవి అమ్మవారిని తప్పకుండా పూజించాలి. ఈ రోజున అమ్మవారిని నేను ఎరుపు రంగు గులాబీలతో పూజిస్తున్నానండి. ఇక్కడ రాగి పాత్రలో వాటర్ పెట్టుకున్నానండి. రాగి పాత్ర కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి గణపతిని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత 2 దీపాల్లో దీపారాధన చేసుకుంటానండి. దీపారాధన కుంది కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీపారాధన కోసం ఆవు నెయ్యి అయినా కొబ్బరి నూనె అయినా నువ్వుల నూనె అయినా వాడొచ్చండి. దీపారాధనను వెలిగించేటప్పుడు ఏకహారతితో మాత్రమే వెలిగించుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను కామాక్షి దీపాన్ని పెట్టుకున్నాను. కామాక్షి దీపం అంటే కోరికలు నెరవేర్చే దీపం అండి. కామాక్షి దీపాన్ని తప్పకుండా పెట్టుకోవాలి. కామాక్షి దీపాన్ని వెలిగించేటప్పుడు శ్రీమాత్రే నమః అనుకోవాలండి. అలానే కామాక్షి దీపం దగ్గర కూడా 2 అక్షింతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి.
ముందు ఆచమనం తీసుకోవాలండి. ముందు చేయి కడుక్కొని ఓం కేశవాయ స్వాహ అని నీటిని చేతిలోకి తీసుకొని తాగాలి. ఓం మాధవాయ స్వాహ అని మళ్ళీ తాగాలండి. ఓం నారాయణ స్వాహ అని ఆ నీటిని మళ్ళీ తాగాలి. ఓం గోవిందాయ నమః అంటూ ప్లేట్లో వదిలిపెట్టాలండి. తర్వాత వినాయక స్వామి దగ్గర పూజ చేసుకోవాలండి. వినాయక స్వామి శ్లోకాలు చదువుకుంటూ లేదా అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. వినాయక స్వామిని ఎరుపు రంగు పువ్వులతో ఎరుపు రంగు అక్షంతలతో పూజిస్తే చాలా మంచిది. వినాయక స్వామికి వస్త్రం సమర్పిస్తే ఇంకా మంచిదండి. ఈ రోజున నేను ఎరుపు రంగు అక్షంతలు పసుపు రంగు అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. వినాయక స్వామి అష్టోత్తరం వినుకుంటూ ఈ విధంగా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్న తర్వాత స్వామివారికి ప్రసాదం సమర్పించాలండి. బెల్లం ముక్క కానీ పండు కానీ పెట్టి నమస్కారం చేసుకోవాలి. స్వామివారికి 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. వినాయక స్వామికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత లలితాదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలండి. ముందు దుర్గా అమ్మవారిని తలుచుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, గంధం సమర్పించుకుంటూ శ్లోకాన్ని చెప్పుకోవాలండి. మహంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రభ ఇష్టకామేశ్వరి కుర్యాత్ విశ్వశ్రీ విశ్వమంగళం అనుకుంటూ ముందుగా అమ్మవారిని తలుచుకోవాలండి. తర్వాత లలితాదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకోవాలి. లలితాదేవి అమ్మవారిని ఈ రోజున ఎర్రని కలువలతో పూజిస్తే చాలా మంచిదండి. అయితే నాకు ఎర్రని కలువ పువ్వులు దొరకలేదండి. అందుకే ఎర్రని గులాబీలతో ఈ విధంగా అమ్మవారికి అష్టోత్తర పూజ చేసుకున్నానండి. లలిత అమ్మవారి సహస్రనామం అష్టోత్తరం వినుకుంటూ ఎర్రని గులాబీ పువ్వులతో ఈ విధంగా అష్టోత్తర పూజ చేసుకున్నానండి. అలాగే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు చిట్టి గాజులతో కూడా అమ్మవారికి పూజ చేసుకున్నాను. 1 రూపీ కాయిన్స్తో కూడా ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. కుంకుమార్చన చేసేటప్పుడు అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కుంకుమార్చన చేసుకున్నానండి. అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. లలితాదేవి అమ్మవారి అష్టోత్తరం చదవడం రాకపోతే ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ కూడా అమ్మవారి పూజను చేసుకోవచ్చండి. లలితాదేవి అమ్మవారి అష్టోత్తరం, సహస్రనామం, కనకధార స్తోత్రం, దుర్గామాత అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా పూజ చేసుకోవచ్చండి. అమ్మవారి పూజ చేసేటప్పుడు మనం కూడా నిండుగా గాజులు వేసుకోవాలండి. నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం పెట్టుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని మనం కూడా ఎరుపు రంగు చీర కట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అమ్మవారిని ఈరోజు ఎరుపు రంగు కలవలతో పూజిస్తే మంచిదండి. అలాగే అమ్మవారి ఈ రోజున బంగారపు రంగు చీరలో దర్శనమిస్తారు కాబట్టి బంగారపు రంగు చీర కట్టుకున్నా చాలా మంచిదండి. ఈ రోజున అమ్మవారిని పసుపు రంగు అక్షంతలతో, ఎరుపు రంగు అక్షంతలతో పూజిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు గులాబీలతో, పసుపు రంగు అక్షంతలతో, చిట్టి గాజులతో, అలాగే కాయిన్స్తో, ఎరుపు రంగు అక్షంతలతో కుంకుమార్చన చేసుకున్న తర్వాత అమ్మవారికి 2 అగరవత్తులను వెలిగించి ధూపం వేశానండి. అమ్మవారికి ఈ రోజున సమర్పించవలసిన నైవేద్యం దద్దోజనం అండి. అమ్మవారికి దద్దోజనం సమర్పించాను.
ఈ రోజున అమ్మవారికి పరమాన్నం కూడా ప్రసాదంగా సమర్పించవచ్చండి. నేనైతే దద్దోజనం సమర్పించాను. ఆ తర్వాత అమ్మవారికి ధూపం కూడా వేశానండి. అమ్మవారికి ఈ రోజున గాజుల మాల వేస్తే చాలా మంచిది. అమ్మవారి పూజలో గాజులు పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. Devi navarathrulu 7వ రోజు లలితాదేవి అమ్మవారిని పూజించడం వలన మనకి అఖండ కీర్తి ప్రాప్తిస్తుందండి. ఈ విధంగా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకున్నానండి. అమ్మవారికి ఈ రోజున పంచహారతిస్తే చాలా మంచిది. అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టుకున్నా చాలా మంచిదండి. అలానే మీ శక్తి కొలది జాకెట్ ముక్క కానీ చీరను కానీ అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ కూడా కొట్టొచ్చండి. ఈరోజు ఎవరికైనా లలిత సహస్రనామ పుస్తకాలు పంచిపెడితే చాలా మంచిదండి. మనం అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు లలిత అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటాం కదండి. అవన్నీ చదువుకోవడం వీలు కాకపోతే ఓం హ్రీం శ్రీం క్లీం లలితాదేవి అయిన మహా అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. మీ దగ్గర చిట్టి గాజులు ఉంటే మాత్రం తప్పకుండా అమ్మవారికి చిట్టి గాజులతో పూజ చేసుకోండి. ఒకవేళ ఎరుపు రంగు గులాబీలు లేకపోతే మీ దగ్గర ఉన్న పూలతోనే అమ్మవారిని పూజించవచ్చండి. లలితాదేవి అమ్మవారికి ఆవు పిడకలతో ధూపం వేస్తే చాలా మంచిదండి. లేదంటే ఇక్కడ సాంబ్రాణి కప్స్ ఉన్నాయి కదండి, ఆ కప్స్తో అయినా ధూపం వేసుకోవచ్చు. అమ్మవారికి ధూపం ఎక్కువగా వేయాలండి. ధూపం ఎక్కువ వేయటం వల్ల ఎలాంటి దుష్టశక్తులు మన ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి పోతుందండి. ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిదండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆ కుంకాన్ని తప్పకుండా పెట్టుకోండి. పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది. అలానే అమ్మవారి దగ్గర పెట్టిన గాజుల్ని మనం వేసుకున్నా కానీ చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న పువ్వుల్ని ముత్తైదువులకి ఇస్తే చాలా మంచిదండి. మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వాళ్ళకి తాంబూలం ఇచ్చినా చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకొని దేవాలయ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో కూడా పూజ చేసుకోవచ్చండి. అంటే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, పసుపు కొమ్ములతో కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా లలితాదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వలన మనం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు సౌభాగ్యంతో ఉండమని ఆ అమ్మవారు మనల్ని తప్పకుండా దీవిస్తారండి. ఆ అమ్మవారి కరుణ, దయ, చల్లని చూపు మన మీద తప్పకుండా ఉంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. తెలుసుకున్నారు కదండి లలితాదేవి అమ్మవారి పూజని ఏ విధంగా చేయాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.